హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కద్దుకు కీరి చేస్తున్నాను. చూద్దాం రెండు. ఒకటి సోరకాయ, గోడంబి, యాలకులు, బాదం. సోరకాయ అంతా తురిమి పెట్టేసుకున్నాను. సగ్గు బియ్యము, గోడంబి, చక్కెర, నెయ్యి, పాలు, యాలకుల powder, custard powder, condenser milk. గిన్నె పెట్టేశానండి. 4 టేబుల్స్ గీ వేస్తున్నాను. 4 లేదంటే 5 వేస్తానండి, ఒకటి ఎక్కువ వేస్తున్నాను. 4 కొంచెం అనిపించింది. ఇది బాగా వేడెక్కాక ఇందులో వచ్చేసి గోడంబి, 100 గ్రాములు గోడంబి తీసుకున్నానండి నేను. ఒక్క సొరకాయకు వచ్చేసి బాదం కూడా 100 గ్రాములు. ఇది బాదం వచ్చేసి క్రష్ చేసి తీసుకున్నాను. సొరకాయ అంతా తురిమి నీట్గా కడిగి ఇలా పెట్టేసుకున్నానండి, నీళ్ళన్నీ పిండేసి. ఇందులో ఇప్పుడు బాగా ఒక 15-20 నిమిషాలు వేయించాలి దీన్ని, పచ్చివాసన పోయేదాకా. ఎందుకంటే సొరకాయ పచ్చిగా ఉంటుంది కదండి, నెయ్యిలో బాగా మంచి స్మెల్ రావాలి, నెయ్యి స్మెల్ రావాలి, అంతదాకా వేయించాను. 20 మినిట్స్ పట్టింది నాకు, బాగా 20 నిమిషాలు పట్టింది బాగా ఇది. తర్వాత వచ్చేసి పాలు, 3 లీటర్ల పాలు, చిక్కని పాలు తీసుకున్నాను నేను. చూసారా, చిక్కగా ఉండాలన్నమాట పాలు. వాటర్ ఏం అవసరం లేదు ఇందులో. వాటర్ వేస్తే లూజ్ అయిపోతుంది స్వీట్ అంతా. కొంచెం గట్టిగా ఉండాలంటే ఇలాగే వేయాలి. ఒక కప్పు, పెద్ద కప్పు సాబుదానా అంటే సగ్గుబియ్యం ఒక కప్పు, 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ కొంచెం గట్టిగా రావడానికి. ఇది పెళ్ళిళ్ళ టైప్ అండి, పెళ్ళిళ్ళలో పెద్ద పెద్ద దానిలలో చేసి ఫంక్షన్లలో చేసే టైప్ చేస్తున్నాను నేను. ఇంటికైతే అవసరం లేదు కస్టర్డ్ పౌడరు. నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడకబట్టింది, కండెన్సర్ వేస్తున్నాను చూడండి. కండెన్సర్ మిల్క్ ఒక కప్ తీసుకున్నాను నేను. ఇది వేస్తే షుగర్ ఎక్కువ అవసరం లేదండి, ఇదే స్వీట్ ఉంటుంది కదా, చాలా స్వీట్ ఉంటుంది ఇది. అందుకు షుగర్ తక్కువ వేస్తాను అనమాట. షుగర్ వచ్చేసి పావు కిలో, ఎక్కువ అవసరం లేదండి, ఎక్కువ తీపి తీయగా అయిపోతుంది, తీపి ఎక్కువ అవుతుందన్నమాట. అందుకు ఒక పావు కిలో సరిపోతుంది. ఇంకా కొంతసేపు ఉడికాక ఒక 10 మినిట్స్ తర్వాత ఇది వచ్చేసి మీకు చూపించాను కదా స్టార్టింగ్లో యాలకుల పౌడరు, అది వేసాను. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.